వీడియో స్టార్ట్ చేస్తాం. ఓం నమో వెంకటేశాయ. గత 3-4 రోజుల నుంచి రాష్ట్రమంతా అందరి మనోభావాలు, వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలంతా దెబ్బతిన్నాయి. ఎంతోమంది మనోవేదనకు గురయ్యారు. ప్రపంచంలోనే హిందువులందరికీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ ఏడుకొండలవాడ వెంకటరమణ నిలయంలోనే మనందరం ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదం, స్వామివారిని దర్శనం చేసుకోలేకపోయినా కూడా దర్శనం చేసుకొని వచ్చిన వారు మనకు ప్రసాదం ఇస్తే స్వామివారిని ఆ ప్రసాదంలో చూసుకొని మనం ఇంట్లో పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించడం జరుగుతుంది. అటువంటి ప్రసాదంలో వేసే నెయ్యిలో కల్తీ జరిగిందని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం చాలా బాధాకరం. గత ప్రభుత్వంలో ఎన్ని రోజుల నుంచి ఈ కల్తీ వ్యవహారం నడిచింది? గతంలో ఉన్న నెయ్యి కాంట్రాక్టర్ రద్దు చేసి కొత్త కంపెనీకి ఎప్పుడు ఇచ్చారు? అది ఎప్పుడు వరకు సాగింది? ఏ ఏ కంపెనీ ఎన్ని టన్నులు ఇచ్చింది? ఏ ధరకి ఇచ్చినారు? ఇట్లాంటి విషయాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టాలి. ప్రజల ముందు పెట్టి ఇప్పుడు నుంచి కొత్త కంపెనీ దగ్గర స్వచ్ఛమైన నెయ్యి తీసుకుంటున్నాం, స్వామివారికి నైవేద్యంలో మంచి వస్తువులతో, కల్తీ లేని వస్తువులతో స్వామివారికి ప్రసాదం పెడుతున్నామనే విషయాన్ని ప్రజలకు ఎప్పుడైతే ఈవో గారు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం చెప్తే ఈ స్వామివారి భక్తుల అందరి యొక్క ఆవేదన కొంత తగ్గించిన వారు అవుతారు. అలాగే గత ప్రభుత్వంలో స్వామివారికి నందిని నెయ్యి నుంచి, కంపెనీ నుంచి, కర్ణాటక మిల్క్ మ్యానుఫ్యాక్చరర్స్ వారి నుంచి వచ్చేది. అది కొటేషన్ వాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసి ఎవడో ఆల్ఫానో లేదా ఇంకొక తమిళనాడుకు చెందిన ఏకే డైరీ కంపెనీకో 320 రూపాయల కేజీ నెయ్యికి ఇవ్వడం అంటే మార్కెట్లో 600 నుంచి 1000 రూపాయలు నెయ్యి బహిరంగ రేట్లో దొరుకుతుంది. మీరు 320 రూపాయలకు ఒక కంపెనీ వాడు కోట్ చేసి నెయ్యి అంత తక్కువ ధరకి ఇస్తాడంటే ఇంత పెద్ద ప్రపంచంలోనే రెండవ అత్యధిక జనాలు వచ్చేది, ఇన్కమ్ వచ్చే టెంపుల్, దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అందరూ కొలిచే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ ఉన్నటువంటి టీటీడీ పాలక మండలి ఈవో ధర్మారెడ్డి కానీ, అప్పుడున్న కరుణాకర్ రెడ్డి కానీ, సుబ్బారెడ్డి కానీ వీళ్ళందరూ ఏం చేశారు? ఈ 320 రూపాయలకి ఎలా ఇస్తావా అని అడగకుండా వాడికి ఇచ్చినప్పుడు ఆ నెయ్యిలో ఎప్పుడైతే జూలైలో అనుమానం వచ్చి రిపోర్టుకు పంపిస్తే 95 నుంచి 106 పాయింట్లు ఉండాల్సిన నెయ్యి 20, 22 పాయింట్లు అంటే ఎంత వ్యత్యాసం ఉంది, దాంట్లో ఏమేమి కలిపారు, పూర్తిగా సమగ్ర విచారణ జరిపి దాంట్లో జంతు అవశేషాలు సంబంధించిన కలిపారా, లేదా వెజిటేబుల్ ఆయిల్ కలిపారా, లేదా డాల్డా కలిపారా, ఫిష్ ఆయిల్ కలిపారా, ఇవన్నీ కూడా సమగ్ర విచారణ జరిపి ఆ దోషుల పైన, ఆ అధికారుల పైన, ఆ టైంలో ఉన్న ఆ పాలక మండలి పైన పూర్తిగా కఠినంగా శిక్షించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.